हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి బ్రదర్ పేరు వచ్చేసి మహేష్ అండి. సో రంగారెడ్డి జిల్లాలో మనకు ఈ HF ఆవులు అనేవి సంవత్సరం మొత్తం అందుబాటులో ఉన్నాయి. ఒకసారి ఆ వీడియో చూసుకుని వద్దాం మనం.
1,50,000 పొల్లామనా? రెండు పోలానా?
రెండు పళ్ళ మీద ఉందండి ఇది. తొలి పేయ
అయ్యో చెప్పనా? 1.40.
1,50,000 చెప్పారు, 1,40,000 ఇవ్వమంటున్నారు.
120.
120,
పడుకోని 1,22,000 ఇస్తాడు. పోనా 1,22,000 పోనా కట్టుకోనా కట్టనా 1,22,000 కట్టనా రెండు పోలు కట్టా వద్దు 1,22,000 ఎడనా
22,000, 1,30,000 అనేది. సో ఫస్ట్ ఈయన్ని గుర్తుపెట్టుకోండి మీరు, ఎందుకంటే ఈయన రెగ్యులర్గా మార్కెట్లోకి వస్తూ ఉంటారు, కొనిస్తూ ఉంటారు. ఈయన బేరం చెప్తే వేరే లెక్క ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను కూడా సంతలో గొర్రెలు పొట్టేళ్ళు ఇప్పిస్తూ ఉంటాను మీకు. అలా ఇప్పించినప్పుడు నేను వెళ్తే వేరే లెక్క ఉంటుంది, మీరు వెళ్తే వేరే లెక్క ఉంటుంది. అలాగే మన మహర్షి అన్న వెళ్ళినప్పుడు ఏంటంటే 2-3 మాటలతోనే, ఎందుకంటే మహర్షి కొంటాడనేసి తెలుసు.
మళ్ళీ
సో అన్న వాళ్ళకి ఇప్పుడు కొనిచ్చున్నారు ఇవి. ఇది 1,22,000, 1,22,000, రెండు పళ్ళ మీద ఉంది ఇది.
1,22,000 అన్న. రెండు పూలు కొండ బ్రీడు ఇది రిసల్ట్ రాతో
ప్యూర్ది ఫస్ట్ లాక్టేషన్లో ఉండేది ఇది.
బ్రీడ్ చూడొచ్చు,
సో చూసాను, చెక్ చేయించాను.
బ్రీడ్ చూడొచ్చు అన్న. బ్రీడ్ ఎట్లుందో.
సో అందుకనేసే ఎక్కువసేపు ఉండకుండా బేరాలు తగ్గిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీరు బేరం చేస్తే ఆయన పైకి చెప్పి కిందకి చెప్పి ఇలా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మహర్షి అన్న బేరం చెప్పాడు అనుకోండి, ఆయన ఎట్టకేలా కొంటాడన్న నమ్మకంతో ఒక రూపాయి అటు ఇటు చెప్పేస్తారు రైతులు ఇక్కడ అమ్ముకునే వాళ్ళు. పట్టంటూ రెండు మాటల్లో బేరం తగ్గిపోతుంది. సో ఇది 1,22,000కి అయిందండి ఇది. సో ఇంక ఫైనల్గా ఈ బ్యాచ్ చూపిస్తాను, అన్నగారి అడ్రస్ మాట్లాడిస్తాను నేను. ఇప్పుడు దాకా 9 ఆవులు అనేటివి కొని ఉన్నారు. అన్ని ఆవులు కూడా ఫస్ట్ సెకండ్ లాక్టేషన్లో ఉండేటివి కొని ఉన్నారు. ఈయన దగ్గర ఆయనతోటి మాట్లాడదాం మనం, ఆయన వివరించుకొని వస్తారు. సో ఫస్ట్ ఒకసారి ఒక రౌండ్ వేసుకొని వస్తాను నేను అట, ఎన్ని ఆవులు ఉన్నాయనేది మీకు కనిపిస్తుంది. 9 ఆవులు కొని ఉన్నారు అన్నగారు. సో వీటికి ట్రాన్స్పోర్ట్ ఎలా వెళ్తాయి ఏందనేది అంతా మహర్షి అన్న చూసుకుంటాడు. అదంతా మహర్షినే చూసుకునేసి బళ్ళు మాట్లాడించి వెహికల్స్. నేను గూడూరు సంతలో చేసే పని ఈయన ఇక్కడ ఆవుల కోసంగా చేస్తూ ఉంటారు అనమాట. సో బేరాలు తొందరగానే తెగిపోతూ ఉంటాయి, నీట్గానే ఇప్పిస్తాడు. సో ఆయనకు ఇవ్వాల్సింది ఆయనకు ఉంటుంది. సో అన్నగారితో మాట్లాడదాం మనం, ఇది ఎవరైతే కొని ఉన్నారో ఆయనతోటి మాట్లాడదాం ఒకసారి మనం. ఎక్కడన్నా? నమస్తే అన్న.
నమస్తే అన్న,
అన్న మీ పేరు ఏం పేరు అన్నారన్నా?
నా పేరు మహేష్ అన్న.
లొకేషన్ మన అడ్రస్ ఎక్కడి నుంచి అన్నా?
మనది కడతాలన్న, కడతాలు రంగారెడ్డి, తెలంగాణ.
తెలంగాణ. విలేజ్ పేరన్నా?
కడ్తాల్. కడ్తాల్ కడతాలే.
కడ్తాల్. మండలం? కడ్తాల్ మండలం. ఏ జిల్లాకు వస్తుంది ఇది?
రంగారెడ్డి అన్న, తెలంగాణ.
రంగారెడ్డి జిల్లాకు వస్తుంది. సో ఇక్కడ మీరు ఇప్పుడు ఎన్ని ఆవులు కొని ఉన్నారన్నా?
ఇప్పుడు ఇగో 9 ఆవులు కొన్నామన్నా. ఇంకా చూస్తున్నాం.
ఇది మీ ఇంటి ఫామ్ కోసమా లేదంటే ఎలాగన్నా?
లేదన్నా సేల్స్కి ఇవి ఫామ్లో ఉంటాయి, పాల ఆవులు కూడా ఉంటాయి. మనం తీసుకుపోయేటివి కూడా ఇస్తాం. రైతుకి ఎట్లా కావాలంటే అట్లా ఇస్తాం.
అంటే మీరు ఇక్కడ నుంచి తీసుకుని పోయినాక మళ్ళీ అక్కడ అమ్ముతారు.
మళ్ళీ అక్కడ అమ్ముతాం.
సో అక్కడ ఇక్కడ మార్కెట్ అంటే ఒకటి అటు ఒకటి ఇటు పైకి కిందకి ఉంటాయి. ఇప్పుడు మనం వెనకాల తిరిగి చూశాను, 1,60,000 చెప్తున్నారు, 55 చెప్తున్నారు. మన ఫామ్లోకి వచ్చేటప్పటికి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందన్న?
స్టార్టింగ్ నుంచి మన దగ్గర 85 నుంచి 1,40,000 1,50,000 దాకా ఉంటాయి
80,000 కాడి నుంచి స్టార్టింగ్ అవుతాయి.
Starting rate.
So ఇప్పుడు మీరు కొన్న వాటిలో పాలు కెపాసిటీ ఎంత మీరు గ్యారంటీ ఇస్తారు, మీరు ఎంత అనుకుంటున్నారు నా ఒక కావు?
మేము ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆవులు మొత్తం 30 లీటర్స్ కెపాసిటీ. ఇక్కడ 20 లీటర్స్ వస్తాయి ఇక్కడ ఉన్న ఆవులు. ఇవైతే ఈ టాప్ ఆవులు, ఈ 5 ఆవులు మొత్తం 30+ ఉంటాయి కెపాసిటీ.
ఈ 5 ఆవులు వచ్చేసి 30 లీటర్లు రోజుకు పాలు ఇచ్చే కెపాసిటీతో ఉంటాయి.
30 లీటర్ల కెపాసిటీ ఉంటాయి. కెపాసిటీతో ఉంటాయి.
మిగతా వచ్చేసి 20, 25, 20, 20 లీటర్లు. 80,000 కాడి నుంచి 1,40,000 దాకా ఉండేది. 20 కాడి నుంచి 30 లీటర్ల దాకా పాలు అనేది అందుబాటులో ఉంటాయి మనకు.
పాలిస్తాయి. నీకు ఆవును ఇడుస్తా చూడు ఒకసారి.
ఇది 6 పళ్ళదా?
6 పళ్ళు.
అంటే ఎన్నో ఈతలు అన్నమాట ఇది.
అటు సైడ్ ఇటు సైడ్
ఇప్పుడు ఇది
ఇది రెండో ఈత.
రెండో ఈత.
6 పళ్ళ మీద ఉంటే రెండో ఈత లెక్క ప్రకారం.
రెండో ఈత.
ఇది ఎన్ని లీటర్లు పాలు అవుతుంది అనేది నా మీ అంచనా?
రెండో ఈత. 20 నుంచి 20 లీటర్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది అన్న. 20, 22 లీటర్లు వస్తుంది.
20 లీటర్లు ఖచ్చితంగా పాలు ఇస్తుంది అనేది అంచనా. ఇది 22 లీటర్ల దాకా, 20, 22 లీటర్లు అనేది ఖచ్చితంగా ఇస్తుంది అనేసి అంచనా.
20, 22 లీటర్లు వస్తుంది.
సో ఆవును చూడొచ్చు. సో ఇది ఎంత కొన్నారన్న? ఇది
నేను ఇక్కడ 1,03,000 కొన్నానా.
1,03,000కు అనేది కొనడం జరిగింది.
నేను 125 అట్లా చెప్తా మా తానా. 1,20,000 1,25,000 చెప్తా. 1,10,000 1,15,000 వచ్చేసి ఇచ్చేస్తా.
1,10,000 లోపల ఇది మీకు అమ్మేసే అవకాశం ఉంటుంది.
15,000కు ఇచ్చేస్తా.
సో ఇది కూడా ఒకటి లాక్కొని వస్తున్నారు, చూద్దాం ఒకసారి. ఇది చాలా పొదుగుతో ఉంది. ఎన్నో అవుతుంది అన్న ఇది?
అన్నా
ఎన్నో అవుతుంది ఇది?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్నా.
ఫస్ట్ లాక్టివేషన్.
ఇంకా పొల్లేదన్నా, పాల పండ్ల మీద ఉంది దూడంతా.
ఇది కూడా ఇంకా పళ్ళేయలేదు, ఇది ఇంకా పళ్ళు ఊడలేదు దీనికి, పాల పళ్ళ మీద ఉంది.
అగో అన్న పొల్లేదు ఇంకా.
ఇది ఎన్ని లీటర్లు పాలు అవుతుందన్న?
25 వస్తుంది అన్న పర్ డే.
25 లీటర్స్ అనేది పర్ డే వస్తుంది.
ఇంకా ఫుల్ అయ్యింది లేదా అన్న, పాల పండ్ల మీద ఉంది.
ఇంకా పళ్ళేయలేదు. సో ఏం చెప్తారన్నా ఇది ఎంత కొన్నారు? ఇది
ఇది 1,05,000 కొన్నానా ఇక్కడ నేను. 1,05,000 కొన్నా.
1,05,000కి మనకు కొనుగోలు
1,20,000కు రైతుకి ఇస్తా. 1,20,000 చెప్తా, 1,10,000 1,15,000
బేరం అనేది ఉంటుంది మనకి
బేరం అయితే ఉంటుంది.
బేరం అనేది ఉంటుంది.
కిందకు. ఇంకొక చిన్న విషయం అన్న, ఒకసారి తిప్పేసి రండి, ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడదాం.
ఇట్లా తిప్పండి, ఇట్లా తిప్పండి.
సో ఈ కనిపించే ఆవును కూడా చూద్దాము. ఇది ఎన్నో అవుతుంది ఉండొచ్చన్నా?
ఇది రెండో ఈతలు ఉంటుందన్నా.
రెండో ఈతలో ఉంటుంది,
రెండో ఈతలు పళ్ళు కూడా చూసుకోవచ్చు. కడలు పళ్ళు వేస్తుంది.
కడలేయలేదు ఇంకా. ఓకే, ఒకసారి తిప్పండి.
సో ఇది రానివ్వండి, దగ్గరికి రానివ్వండి. ఇది ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నా?
ఇది పూటకు 10 లీటర్ 20 లీటర్ ఇస్తుందన్నా.
రోజుకి 20 లీటర్లుగా పాలు ఇచ్చే అవకాశం ఉంటుంది.
కెపాసిటీ దీని 20 లీటర్ కెపాసిటీ ఉంటుంది.
ఇది ఎంత కొన్నారన్నా?
ఇది 85,000 కొన్నామన్నా.
85కి.
85,000 కొన్నా.
సో మనకు ఇంటికాడికి వెళ్ళినాక మీరు పాలు ఇచ్చేటి ఉంటే పాలు చూసి తీసుకోవచ్చు, సూడి మీద ఉంటే తీసుకోవచ్చు. అన్న ఒక చిన్న విషయం, ఎవరైనా మీ చుట్టుపక్కల నుంచి వస్తే ట్రాన్స్పోర్ట్ ఎలా అన్న వాళ్ళకి?
మాకు ట్రాన్స్పోర్ట్ అయితే ఆవుకు 3,000 3,500 ఖర్చు వస్తుందన్నా.
అక్కడ మీ ఇంటి దగ్గర నుంచి ఎవరైనా వచ్చారు చుట్టుపక్కల నుంచి కొనడానికి, మీ దగ్గర వెహికల్స్ అందుబాటులో ఉన్నాయా?
మా ఇంటి దగ్గర నుంచి అందుబాటులో ఉంటాయి వెహికల్స్, అందుబాటులో ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటాయి.
ట్రాన్స్పోర్ట్ అయితే మీరు చేసి పంపిస్తారు. సో 85,000 అనేది ఇక్కడ మీకు పడింది ఇదే. సరే మహేష్నా, ఈ ఇప్పుడు తీసుకున్న 9 ఆవులు అయిపోతే ఇక్కడ మీ దగ్గర అయిపోయినట్టా లేదంటే ఎలాగన్నా మీ పరిస్థితి?
లేదన్నా మన తాన 365 రోజులు సంవత్సరం మొత్తం ఆవులు ఉంటాయి. తెస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, తెస్తూ ఉంటాం. పాల ఆవులు కావాలంటే పాల ఆవులు ఇస్తాం రైతుకు. మనకు ఆవు మీద 2 నుంచి 3 వేలు చూసుకొని ఇమ్మడే ఇచ్చేస్తాం. ప్రతి వారం వస్తాం సంతలకు. చింతామణి నేను మహారాష్ట్ర పోను. మహారాష్ట్ర పోయి చాలా మంది రైతులు మోసపోతున్నారు. మన దానికి మోసపోయిన రైతులు కూడా చాలా మంది వస్తారు. చాలా మంది వచ్చి నిన్న మొన్న కూడా ఒక 10 ఆవులు ఇచ్చినాము ఇద్దరు రైతులకు.
సో ప్రతి వారం ఇక్కడికి వచ్చి తీసుకుంటా ఉంటారు, 2-3 వేల ఆదాయంతో మళ్ళీ అమ్మడం, మళ్ళీ వచ్చేయడం.
అట్లా చేస్తాం. ప్రతి వారం ఎవ్రీ వారం వస్తుంటాం, ప్రతి వారం వస్తుంటాం, ప్రతి వారం తీసుకెళ్తుంటాం.
సో పాలు ఇచ్చేటివి అయితే మనం పాలు పిండి చూసుకుని తీసుకుని పోవచ్చు.
గ్యారంటీ మీద ఇస్తాం.
సూడి గేదెలు, సూడి ఆవులు కానీ అయితే ఏముండదు, చూసుకొని పోవాలి.
సూడి ఆవులు అయితే గ్యారంటీ ఏముండదు, చూసుకోవాలి అంతే కెపాసిటీ. అట్లా.
సో మన కాంటాక్ట్ నెంబర్స్ అయితే స్క్రీన్ మీద ఉంటాయి. మీరు అడ్రస్ అయితే చెప్పిన అడ్రస్ కూడా స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇంకేమైనా కొంటే చూపిస్తాం, లేదా మీ ఇంటి దగ్గర ఉండేవి కూడా కొద్ది వీడియోస్ పంపిస్తే అది కూడా యాడ్ చేద్దాం దీంట్లోకి. సో చూశారు కదండి, బ్రదర్ డైరీ అనేది ఉందన్నమాట. అడ్రస్ చెప్పిన లొకేషన్లో అక్కడ వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. ఆయనకి మీరు కాల్ చేస్తే ఇక్కడ సంతలో కొనడం అనేది వేరే లెక్క, ఆయన దగ్గర కొనడం వేరే లెక్క. ఎందుకంటే ఇక్కడ ధర చూసుకునేసి వెళ్ళిపోతూ ఉంటాం, జీవాన్ని అట్ట పైన చూసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. ఈయన సెలక్షన్ మాత్రం 10 రకాలుగా చెక్ చేసి, పళ్ళు చెక్ చేసి, రొమ్ములు చెక్ చేసి, అది నడిపించి చేసి, ఇన్ని చేసిన తర్వాత ఆయన బేరాలు చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. HF ఆవులు అనేటివి ఆయన దగ్గర 80,000 కాడి నుంచి దొరుకుతున్నాయని చెప్పినారు.